హాయ్ అండి, welcome back to my channel Abkcreations. ఈరోజు వీడియోలో మారేడు చెట్టు విశిష్టత, మారేడు చెట్టు ప్రయోజనాల గురించి, మారేడు మహిమ కథ గురించి తెలుసుకుందాం. మారేడు చెట్టు మహాదేవుడి స్వరూపము. అందుకే ఆ చెట్టును దేవతలంతా స్తుతిస్తుంటారు. లోకంలో ప్రసిద్ధి చెందిన పుణ్యతీర్థాలు ఎన్ని ఉన్నాయో అవన్నీ మారేడు చెట్టు పాదులో ఉంటాయి. ఆ చెట్టు మూలంలో లింగరూపంలో ఉన్న మహాదేవుడైన శివుడిని పూజించటము ఎంతో పుణ్యప్రదం. అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో మారేడు చెట్టు క్రింద ప్రదక్షిణలు చేస్తే 33 కోట్ల మంది దేవతలకి ప్రదక్షిణలు చేసినట్లే అంటారు. మారేడు అంటే మారాజు అని కూడా అంటారు. ఈశ్వరుడు ఆ చెట్టు రూపంలో ఉన్నాడు. సృష్టిలో ఏ చెట్టు అయినా పువ్వు పూసి కాయ కాస్తుంది. ఒక్క మారేడు చెట్టు మాత్రమే పువ్వు పూయకుండా కాయ కాస్తుంది. వీలున్నప్పుడల్లా మారేడు చెట్టుకి ప్రదక్షిణలు చేస్తే చాలా పుణ్యప్రదం. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైనది ఈ మారేడు దళము. మారేడు దళంలో దానికి ఉన్నటువంటి మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల తత్వానికి సంకేతంగా శాస్త్రంలో వర్ణించారు. అసలు మారేడు చెట్టు ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందంటారు. ప్రతిరోజు శివాలయాల్లో బిల్వార్చనలు, పండగలప్పుడు లక్ష బిల్వార్చనలు జరుపుతుంటారు. అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో మారేడు మహిమ కథను ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము ధర్మపురి అనే ఒక రాజ్యాన్ని విక్రమాదిత్యుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన శివభక్తుడే కానీ ఆ భక్తిలో కొంచెం గర్వము, ఆడంబరము ఎక్కువగా ఉండేది. తన సంపదతో, అధికారంతో శివుణ్ణి మెప్పించవచ్చని ఆయన భావన. అదే రాజ్యంలో నది ఒడ్డున ఒక చిన్న పర్ణశాలలో భద్రాయువు అనే నిరుపేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకు ఆస్తిపాస్తులు లేకపోయినా తరగని శివభక్తి అనే సంపద ఉండేది. ఆయన భార్య సుశీల భర్తకు తగ్గ పతివ్రత. ధర్మపురి రాజ్యం చివర దట్టమైన అడవిలో వేల సంవత్సరాల నాటి ఒక బిల్వ వృక్షము అంటే మారేడు చెట్టు ఉండేది. ఆ చెట్టుని ఆ ఊరి ప్రజలు కాశీ మారేడు అని పిలుచుకునేవారు. ఇలా ఉండగా పవిత్రమైన కార్తీక మాసం ప్రవేశించింది. ఒకరోజు రాజు విక్రమాదిత్యుడు ఒక ప్రకటన చేశాడు. ఈ కార్తీక పౌర్ణమి నాడు నేను ఆ కాశీ మారేడు చెట్టు వద్ద సహస్ర బిల్వార్చన అంటే 1000 మారేడు దళాలతో పూజ మరియు 1,00,000 దీపారాధన చేయబోతున్నాను. నా పూజ పూర్తయ్యే వరకు ఈ మాసంలో ఎవరూ ఆ చెట్టును సమీపించరాదు.
ఒక్క ఆకును కూడా తుంచరాదు. ఆ చెట్టు ఈ మాసం మొత్తము రాజపూజకు అంకితము అని ప్రకటన చేశాడు. ఈ ప్రకటన విన్న భద్రాయువు గుండె పగిలింది. ప్రతి కార్తీక సోమవారము ఆ చెట్టు కింద కూర్చుని శివధ్యానం చేసుకోవటము, తన చేతిలో ఒక మారేడు దళాన్ని శివలింగానికి అర్పించటము ఆయనకు ప్రాణంతో సమానము. ఇప్పుడు ఆ రాజు ఆ అవకాశాన్ని దూరం చేశాడు. విచారంగా ఇంటికి వచ్చిన భర్తను చూసి సుశీల, స్వామి ఎందుకు విచారిస్తున్నారు అని అడిగింది. ఇక భర్త భద్రాయువు విషయం చెప్పి, రాజు తన గర్వంతో శివుణ్ణి బంధించాలనుకుంటున్నాడు, నాలాంటి పేదవాడి భక్తికి చోటు లేకుండా చేశాడు అని వాపోయాడు. అప్పుడు భార్య సుశీల ఇలా అంటుంది, స్వామి, శివుడు ఆకులలో ఉన్నాడా, ఆడంబరంలో ఉన్నాడా? ఆయన మన హృదయంలో ఉన్నాడు. మీరు చెట్టును తాకలేకపోవచ్చు, కానీ దూరం నుండే సేవ చేయొచ్చు కదా. సేవకు ఏ ఆజ్ఞ అడ్డురాదు అని ధైర్యం చెప్పింది. భార్య మాటలతో భద్రాయువుకు జ్ఞానోదయం అయింది. ఆ రోజు నుండి అతను ఒక కొత్త వ్రతాన్ని ప్రారంభించాడు. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే వెళ్ళి ఆ మహామారేడు చెట్టు పరిసరాలను శుభ్రం చేసేవాడు. రాలిన ఆకులను ఏరి పరిసరాలను అలికి ముగ్గులు పెట్టేవాడు. తన పూజకు నోచుకోని ఆకులు నేలపాలై అపవిత్రం కాకూడదని ఆయన భావన. సాయంత్రం తన ఇంట్లో ఉన్న ఒకే ఒక్క మట్టి ప్రమిదను తీసుకువెళ్ళి మట్టి ప్రమిదలో నువ్వుల నూనె పోసి ఆ చెట్టుకు దూరంగా ఒక బండపై పెట్టి ఇలా అనేవాడు, ఓ బిల్వ వృక్షమా, నీలో ఉన్న నా శివయ్యకు ఈ నా చిరుదీపము అర్పణ అని దండం పెట్టుకుని వచ్చేవాడు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి సమీపిస్తుండగా మేధాతి అనే ఒక మహర్షి విక్రమాదిత్యుని ఆస్థానానికి వచ్చాడు. రాజు ఆయనకు స్వాగతం పలికి తాను చేయబోయే 1,00,000 దీపాల పూజ గురించి గొప్పగా చెప్పాడు. అప్పుడు ఆ మహర్షి చిరునవ్వుతో ఇలా అన్నాడు, రాజా, మారేడు చెట్టు మహిమ నీకు తెలుసా అని అడిగాడు. దానికి రాజు, చెప్పండి మహర్షి అని అన్నాడు. దానికి మహర్షి ఇలా చెప్పటం ప్రారంభించాడు. పూర్వం శ్రీ మహాలక్ష్మీదేవి శివుని గురించి తపస్సు చేస్తున్నప్పుడు ఆమె కన్నుల నుండి జారిన ఆనంద బాష్పాలు భూమిపై పడి మొలకెత్తినది ఈ బిల్వ వృక్షము. అందుకే దీన్ని శ్రీఫలము, శ్రీవృక్షము అని కూడా అంటారు. దీని మూడు ఆకులు సత్వ రజ తమో గుణాలకు సృష్టి స్థితి లయకారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ప్రతీక. ఒక్క స్వచ్ఛమైన మారేడు దళాన్ని భక్తితో శివుడికి అర్పిస్తే అది కోటి స్వర్ణ పుష్పాలతో సమానము. కార్తీక మాసంలో ఈ చెట్టు క్రింద ఒక్క దీపం వెలిగిస్తే వారి 3 తరాల పాపాలు హరిస్తాయి. ఈ చెట్టు గాలి పీల్చిన సకల రోగాలు నయమవుతాయి. ఇది కేవలం చెట్టు కాదు రాజా, సాక్షాత్తు శివస్వరూపము అని వివరించాడు. అది విని రాజు గర్వంగా ఇలా అన్నాడు. అందుకే కదా స్వామి, అంతటి మహిమగల చెట్టుకు నేనే 1000 దళాలతో 1,00,000 దీపాలతో పూజ చేస్తున్నాను. నా భక్తి ముందు ఇతరుల భక్తి ఎంత అని అన్నాడు. మహర్షి నవ్వి మౌనంగా వెళ్ళిపోయాడు. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి రాత్రి వచ్చింది. ఆకాశం నిండు చంద్రునితో వెలిగిపోతుంది. రాజు తన పరివారంతో బంగారు పళ్ళాలలో మారేడు దళాలను, వెండి ప్రమిదలలో 1,00,000 దీపాలను తీసుకొని ఆ చెట్టు వద్దకు బయలుదేరాడు. కానీ వారు ఆ చెట్టును సమీపిస్తుండగా ఆకాశం ఒక్కసారిగా నల్లటి మేఘాలతో కమ్ముకుపోయింది. ఉరుములు మెరుపులతో కుండపోత వర్షం మొదలైంది. పెనుగాలులకు రాజు తెచ్చిన 1,00,000 దీపాలు ఒక్క క్షణంలో ఆరిపోయాయి. నది పొంగి వారు తెచ్చిన పూజా ద్రవ్యాలన్నీ కొట్టుకుపోయాయి. రాజు అతని పరివారము ప్రాణభయంతో వెనుదిరిగారు. ఏమిటి శివయ్య నా అపరాధము? నా పూజను ఎందుకు అడ్డుకున్నావు అని రాజు దుఃఖించసాగాడు. అదే సమయంలో తన పర్ణశాలలో ఉన్న భద్రాయువుకు మనసు నిలవలేదు. అయ్యో, నా శివయ్య దీపం ఏమయ్యిందో అని తల్లడిల్లిపోయాడు. భార్య వారిస్తున్నా వినకుండా ఆ ప్రళయమైన గాలివానలో ప్రాణాలకు తెగించి ఆ చెట్టు వైపు పరుగు తీశాడు. ఆ చెట్టు వద్దకు చేరుకున్నాడు. అక్కడ రాజు ఏర్పాటు చేసిన ఆర్భాటం అంతా వరదలో కొట్టుకుపోయింది. కానీ ఒక అద్భుతం జరిగింది. ఆ మహావృక్షపు వేర్ల సందుల్లో గాలికి వానకు ఏమాత్రము చలించకుండా భద్రాయువు వెలిగించిన ఆ ఒక్క మట్టి ప్రమిద దివ్యంగా వెలుగుతూనే ఉంది. ఆ కాంతిని చూసి భద్రాయువు కళ్ళ నుండి ఆనంద బాష్పాలు జారాయి. ఇంతలో గాలికి ఒకే ఒక్క 3 రేణులు ఉన్న పచ్చటి మారేడు దళం వచ్చి అతని చేతిలో పడింది. దాన్ని రెండు చేతులతో పట్టుకొని ఆ దీపం ముందు మోకరిల్లి కళ్ళు మూసుకొని ఆర్తిగా ఓం నమఃశివాయ అని పలికాడు. ఆ క్షణంలో వర్షం ఆగిపోయింది. మేఘాలు తొలగిపోయి కార్తీక పౌర్ణమి చంద్రుడు దేదీప్యమానంగా వెలిగాడు. ఆ మారేడు చెట్టు నుండి ఒక దివ్యమైన కాంతి వెలువడి ఆ ప్రదేశమంతా నిండిపోయింది. ఆ కాంతి మధ్యలో నుండి ఒక గంభీరమైన వాణి వినిపించింది. భద్రాయువ, నీ ఆర్తిని మెచ్చాను. 1,00,000 దీపాల ఆడంబరం కంటే నీవు వెలిగించిన ఈ ఒక్క చిరుదీపంలోని భక్తి నాకు ప్రియమైనది. 1000 దళాల అర్పణ కంటే నీవు చేసిన నిస్వార్థ సేవ నాకు ప్రీతిపాత్రమైనది. ఈ మారేడు చెట్టు నా నివాసము. దానికి సేవ చేసిన నాకు సేవ చేసినట్లే. నీ నిస్వార్థ భక్తికి నీ దారిద్ర్యం తొలగిపోయి నీవు జ్ఞానపదంలో వర్ధిల్లుతావు. ఏం వరం కావాలో కోరుకో అని వినిపించింది. ఇక భద్రాయువు ఆనందంతో ఇలా అన్నాడు.
స్వామి, నాకు ఏమీ వద్దు. ప్రతి కార్తీక మాసంలోనూ ఈ బిల్వ వృక్షపు నీడలో నీకు సేవ చేసుకునే భాగ్యం ప్రసాదించు చాలు అని వేడుకున్నాడు. ఈ అద్భుతాన్ని దూరం నుండి చూసిన రాజు విక్రమాదిత్యుడు పరుగున వచ్చి భద్రాయువు కాళ్ళపై పడి, నన్ను క్షమించు, భక్తి అంటే ఆడంబరం కాదని ఆర్తి అని నాకు జ్ఞానోదయం కలిగించావు అని పశ్చాత్తాపపడ్డాడు. ఆ రోజు నుండి రాజు తన గర్వాన్ని వీడి భద్రాయువును తన రాజగురువుగా నియమించుకొని నిజమైన భక్తి మార్గాన్ని అనుసరించాడు. ఆ కాశీ మారేడు చెట్టు మహిమ దశ దిశలా వ్యాపించి కార్తీక మాసంలో అక్కడ ఒక దీపం వెలిగించినా, ఒక ఆకును అర్పించినా సకల శుభాలు కలుగుతాయని ప్రజలు విశ్వసించడం మొదలుపెట్టారు. కాబట్టి భగవంతుడు ఆడంబరాలకు ఐశ్వర్యానికి లొంగడు. నిష్కల్మషమైన హృదయంతో ఆర్తితో చేసే చిన్న సేవ లేదా అర్పణ అయినా ఆయనకు ప్రీతిపాత్రం అవుతుంది. కార్తీక మాసంలో మారేడు చెట్టుకు చేసే సేవ సాక్షాత్తు పరమశివుడికి చేసే సేవతో సమానము. విన్నారు కదండి మారేడు మహిమ కదా. మారేడు చెట్టు వలన అనేక ప్రయోజనాలున్నాయి. ఈ మారేడు దళము గాలిని నీటిని దోషరహితం చేస్తుంది. మారేడు పండ్లు, కాయలు, బెరడు, వేళ్ళు, ఆకులు, పువ్వులు అన్నీ కూడా ఔషధములుగా ఉపయోగపడతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.